హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుంటారా? మేమైతే దుబాయ్ ఫౌంటైన్ చూడ్డానికి పోయినాము. ఆడనే దుబాయ్ మాల్ ఉంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో తినడానికని పోయినాము మాల్లోకి. మాల్కి పోతే తినడము, తినింది అరిగిన దాకా తిరగడమే కదా మన పని. మేము కూడా అట్నే తిరుగుదాం అనుకుంటే టైం చూచే పదయింది. పదయింది. ఇంకా పిల్లలు నిద్రకు వచ్చిండ్రు. వాళ్ళు నిద్రపోయినాక వాళ్ళని ఎత్తుకొని మనము తిరిగి అగసాట్లు పడతామే అని ఇంక ఇంటికి బయలుదేరినాము. మేమైతే తినింది గ్రౌండ్ ఫ్లోర్లో, మా క్యాబ్ దొరికేదేమో సెకండ్ ఫ్లోర్లో. మేము ఆ మూల నుంచి ఈ మూలకు నడిచి వచ్చే తలకే పదకొండున్నర అయింది. తీరా ఈడికొచ్చే తలకే ఎంత మంది జనాలు. ఈ దుబాయ్ మాల్లో ఎప్పుడూ జనాలే, ఎప్పుడు వచ్చినా ఇట్నే ఉంటారు. మాకు అలసటగా ఉంది, మాకు నిద్ర వచ్చింది. కానీ మా పిల్లలకు మాత్రం నిద్ర రాలే. వాళ్ళు ఆడుకుంటాండ్రు ఆ కడ్డీల మీద కూర్చుంటా, ఆ పక్కకి ఈ పక్కకి దాటుకుంటా. ఇంక ఈడ గేట్లు ఓపెన్ చేసినారు. గేట్లు ఓపెన్ చేసిన పాటనే బయట క్యాబులు వరుస ప్రకారంగా పెట్టింటారు. ఇక్కడ ఏ టూరిస్ట్ ప్లేస్లో అయినా వరుసగా క్యాబులు ఉంటాయి. మనము ఏ క్యాబులో అయితే మనుషులు లేరో ఎత్తుక్కొని ఆ క్యాబ్లో కూర్చోవాలా. ఎక్కడికైనా పోతాయి. ఎయిర్పోర్ట్లో కూడా ఇట్నే ఉంటది. మనం ఎప్పుడు ఏ టైంలో ఎక్కడికి పోయినా ఇబ్బంది పడాల్సిన అవసరమే ఉండదు. అంత బాగా మెయింటైన్ చేస్తారు వీళ్ళు. సీరియల్ ప్రకారంగా క్యాబ్స్ ఉంటాయి. ఈ బయటికి పోయేటప్పుడు కూడా సీరియల్ ప్రకారంగానే బయటికి పోతాయి. మేము ఎత్తుక్కోంగా ఎత్తుక్కోంగా మాకైతే ఒక క్యాబ్ దొరికేసింది. Thanks for watching. Please subscribe my channel.
చూడు, మనం ఎక్కినప్పుడు ఐదు యాభై ఉన్నింది, ఇప్పుడు ఏడు యాభైకి వచ్చింది మీటరు.